ఇది వెరైటీ. ఇది ఈ మధ్యకాలంలో అంటే పోయిన ఆదివారం నడిచే గ్రంథాలయంగా ఈనాడులో వ్యాసం కింద వచ్చింది. దీంట్లో నిజంగా ఈ వ్యాసం చదువుతూ ఉంటే ఇంకా ఇటువంటి మనుషులు ఉన్నారా అని అనిపిస్తుంది. రుచికరమైన ఆహారాన్ని ఒక్కడూ కూర్చొని తినరాదు అంది వేదం. ఇది ఆహారానికి మాత్రమే వర్తించే విషయం కాదు, ఇష్టమైన వాటికి అన్నింటికీ చెందినది. ఆనందాన్ని అయినవారందరితో పంచుకోవడం ద్వారా దాన్ని పెంచుకోవడం సజ్జనుల జీవన వైఖరి. సమాజానికి హితకరమైన ఆలోచనలు, ఆచరణ కారణంగా యశస్సు లభిస్తుంది. అనునిత్యం విద్యార్థిగా ఉంటూ కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటే వివేకం వృద్ధి చెందుతుంది. యశస్సును, వివేకాన్ని పెంచుకుంటూ ఉంటేనే జీవితం ధన్యమవుతుంది. అలాంటి వారినే సజీవులుగా పరిగణించాలంటుంది యోగవాసిష్ఠం. మనిషిని వివేకవంతుణ్ణి చేసే మరో గొప్ప వ్యాపకం సాహిత్య అధ్యయనం. సాహిత్యం మనిషిని సహృదయుణ్ణి చేస్తుంది. మనిషి ఊహలకు రెక్కలు తొడుగుతుంది. నలుపు తెలుపు జీవితానికి రంగులు అద్దుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మనిషిని రసజ్ఞుణ్ణి చేస్తుంది. మనం సాహిత్యాధ్యయనం విషయంలో బాలకుడిగా మిగిలిపోకుండా ప్రౌఢులం కావాలి. ప్రాచీనం కావచ్చు, ఆధునికం కావచ్చు, గ్రంథపఠనం అనేది మనిషి అభిరుచిని బట్టి మారుతూ వచ్చినా మారేలోగానే మనిషిని లోబరుచుకొని వ్యసనంగా ఎదిగిపోతుంది. పైగా జీవితకాల సుగుణంగా పర్యవసిస్తుంది. సాహిత్యాధ్యయనం వల్ల కలిగే పరమ ప్రయోజనంగా తేల్చారు మన పెద్దలు. దాని పేరే వివేకం. ఇప్పుడు ఇంకా విషయానికి వద్దాం. ఇది తిరుపతి మదనపల్లె మధ్య తిరిగే ఓ బస్సుకు డ్రైవరు జిఆర్ కుమార్. ఇతను విద్యావంతుడు, వివేకవంతుడు, సాహిత్యం మీద అభిరుచి కలిగినవాడు. అందుకే తన బస్సులోని ప్రయాణికులకు చరవాణులకు అంకితమైపోయి సమయాన్ని వృధా చేయడం చూసి బాధపడ్డాడు. వారికి పుస్తక పఠనాన్ని అలవాటు చేయడమే సెల్ ఫోను వ్యసనానికి విరుగుడుగా భావించాడు.
మంచి మంచి పుస్తకాలతో చిన్నపాటి గ్రంథాలయం ఏర్పాటు చేసి బస్సును మొబైల్ లైబ్రరీగా మార్చేశాడు. ఆ ప్రయత్నం సత్ఫలితాలను ఇస్తోందని అధికారులు సైతం అభినందిస్తున్నారు. ఈ వ్యసనం త్వరలో సర్వత్రా వ్యాపించుగాక.
ఇది ఇంకా చాలామంది బస్సులలో కానీ సాహిత్యాన్ని చదివే వైపుకు మరల్చాలని కోరుకుంటూ మీ రమణారెడ్డి.